Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ఫిజికల్ ఎడ్యుకేషన్ విభాగం ఆధ్వర్యంలో ఆర్చరీ కోచింగ్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy సోమవారం ఉదయం విశ్వవిద్యాలయ ప్రాంగణంలోని నైమిషారణ్యం వద్ద ప్రారంభించారు. ఈ శిబిరంలో భాగంగా విద్యార్థులకు ఆర్చరీ ప్రదర్శన నిర్వహించారు. ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి విలువిద్య విశిష్టతను గూర్చి వివరించారు. విశ్వవిద్యాలయంలోని విద్యార్థులందరూ ఈ శిక్షణలో పాల్గొని విలువైన మన భారతీయ విలువిద్యను నేర్చుకోవాలని వివరించారు. అనంతరం academic dean of affairs professor Rajinikanth Shukla విలువిద్యను అభ్యసించేలా విద్యార్థులను ప్రేరేపించారు. Chief warden professor P Venkatrao నిర్ణీత వ్యవధిలో మనసు మరియు శరీరాన్ని అభివృద్ధి చేయడంలో క్రీడలు మరియు ఆటలు ఎంతో దోహదం చేస్తాయని వివరించారు. ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ఆర్చరీ అసోసియేషన్కు అనుబంధంగా ఉన్న ఆర్చరీ శిక్షణా కేంద్రం నుండి బాహ్య కోచ్ ధనంజయ విచ్చేసి విలువిద్య ప్రాముఖ్యతను వివరించారు. వేదాలు మరియు శాస్త్రాల నుండి అనేక ఉదాహరణలను పంచుకున్నారు. పాల్గొన్న విద్యార్థులకు ఆర్చరీలో శిక్షణను ప్రారంభించారు. ఈ శిక్షణా శిబిరంలో ప్రతిభ కనపరిచిన వారికి డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రతిభ కనపరిచే అవకాశం ఉంటుందని క్రీడా కార్యదర్శి వి సేతురాం పేర్కొన్నారు. అదనంగా వారు ఎన్ఎస్యు నిర్వహించే ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్లు, అలాగే ఇతర స్పోర్ట్స్ మీట్లలో పాల్గొంటారు. A R U Sambasivarao, physical training instructor doctor C Girikumar, విశ్వవిద్యాలయంలోని ఇతర అధికారులు మరియు విద్యార్థులు ఈ కోచింగ్ క్యాంపులో పాల్గొన్నారు.